కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనగా ఏమిటి? కిడ్నీలు దెబ్బతింటే ఇంకా నా జీవితం అయిపోయిందా అని చాలామంది యంగ్ పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. కిడ్నీ వ్యాధులు, క్రానిక్ కిడ్నీ డిసీజెస్ అనగా కిడ్నీలో ఇర్రెవర్సిబుల్ స్ట్రక్చరల్ డ్యామేజ్ అంటే మార్పులు వెనక్కి తీసుకురావడానికి అవకాశం లేనటువంటి కిడ్నీల్లో అలాంటి పేషెంట్స్ డయాలసిస్ డిపెండెంట్ అయిపోతారు, అనగా డయాలసిస్ పైన ఉంటారు. డయాలసిస్ ఎందుకు చేస్తున్నాము? మన శరీరంలో నేటివ్ కిడ్నీస్ మనకి అనుగుణంగా లేవు, అంటే మన దైనందిక కార్యక్రమాలు జరపడానికి అవి సరిపోవు. కాబట్టి మనము ఎక్స్టర్నల్ కిడ్నీ అనగా ఒక ఆర్టిఫిషియల్ కిడ్నీ డయాలసిస్ మెషిన్ ద్వారా మన జీవితాన్ని సాగిస్తున్నాము. అనగా కంపల్సరీగా మనము డయాలసిస్ వారంలో 2 సార్లు కానివ్వండి, 3 సార్లు కానివ్వండి చేసుకోవాలి. అలాంటి పేషెంట్స్కు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక వరం. కిడ్నీ ఫెయిల్యూర్లో, క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్లో ఉండే పేషెంట్స్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక వరము. ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఎవరు చేసుకోగలరు? Young patients, chronic kidney diseases అని నిర్ధారణ జరిగినటువంటి పేషెంట్స్, జన్యుపరమైన సమస్యలు ఎక్కువ లేనటువంటి పేషెంట్స్, వీళ్ళు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి అర్హులు. మరి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి మార్గాలు ఏమిటి? కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ 2 రకాలుగా ఉంటుంది. ఒకటి లైవ్ రిలేటెడ్ డోనర్స్, అనగా ఎవరైనా బతికి ఉన్న వాళ్ళు కిడ్నీని దానం చేస్తే ఆ కిడ్నీని మనం అమర్చుకోవడం ద్వారా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చు. రెండవది కెడావర్ డోనర్ ప్రోగ్రామ్, అనగా బ్రెయిన్ డెడ్ పేషెంట్స్, యాక్సిడెంట్స్ కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చిన పేషెంట్స్ కానివ్వండి, బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ ఎవరైనా కిడ్నీ జీవన్ దానం అనగా కిడ్నీ దానం చేస్తే ఆ కిడ్నీని మనం అమర్చుకొని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునేదానికి అవకాశము ఉంటుంది. ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే ప్రక్రియ 100% గవర్నమెంట్ కంట్రోల్డ్ ప్రాసెస్, అనగా ఈ వీటిలో ప్రతి ప్రాసెస్, ప్రతి స్టెప్పు గవర్నమెంట్ నిర్ధారించిన విధంగానే జరగాలి. అనగా మనము గవర్నమెంట్ జీవన్ దాన్ స్కీమ్ అని, జీవన్ దాన్ ప్రోగ్రామ్ అని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రాంలో మనము అందరము నమోదు చేసుకోవాలి. దాంట్లో నమోదైనప్పుడు ఎవరికి ఏ కిడ్నీ ఇవ్వాలి అనేది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. జీవన్ దాన్ ప్రోగ్రామ్ అని ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఉంది. ప్రతి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాల్సిన అనుకునే పేషెంట్స్ జీవన్ దాన్ ప్రోగ్రామ్ అంటే గవర్నమెంట్ స్కీమ్లో ఎంటర్ అవ్వాలి. ఆ స్కీమ్లో ఎంటర్ అయినప్పుడు గవర్నమెంట్ అన్ని వివరాలు నమోదు చేసుకుంటుంది. ఎక్కడైనా కానీ ఏ ఆంధ్రప్రదేశ్లో ఏ మూలనైనా కూడా కిడ్నీ దాత అనగా బ్రెయిన్ డెడ్ పేషెంట్ ఎవరైనా కూడా కిడ్నీ అవైలబిలిటీలో ఉన్నప్పుడు గవర్నమెంట్ అధికారి నిర్ధారణ చేసి ఏ కిడ్నీ ఏ హాస్పిటల్కి ఏ పేషెంట్కి అమర్చాలా అనేది లైన్లో ఉంటారు. కాబట్టి అనుగుణంగా, ప్రాసెస్ అనుగుణంగా చేసి వాళ్ళు ఇస్తే గనక, గవర్నమెంట్ ఇస్తే చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది మంచి పద్ధతి. అనగా దీని సక్సెస్ రేట్ దగ్గర దగ్గరగా 90% పైన ఉంటుంది. సో మంచి లైఫ్ గడిపేదానికి అవకాశం ఉంటుంది. మరి live kidney donors, live kidney donors అనగా ఎవరు? లైవ్ కిడ్నీ డోనర్స్ అంటే పేషెంట్ యొక్క తల్లిదండ్రులు, అక్కల చెల్లెళ్ళు, అన్నల తమ్ములు లేదా భార్య, వీళ్ళు మాత్రమే కిడ్నీ ఇవ్వడానికి గవర్నమెంట్ ఒప్పుకుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, పేషెంట్ యొక్క తల్లిదండ్రులు, అక్కల చెల్లెళ్ళు, అన్నల తమ్ములు అనగా తోడబుట్టిన వాళ్ళు, కొడుకు కూతురు అన కుమారులు, అలాగే భార్య. దీంట్లో భార్య ఒక్కటే అన్రిలేటెడ్, అంటే భార్యకి పేషెంట్కి యాక్చువల్లీ బ్లడ్ రిలేషన్ లేదు. మిగతా వాళ్ళందరూ ఫస్ట్ డిగ్రీ బ్లడ్ రిలేటివ్స్ అయితేనే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తుంది. భార్యని ఎమోషనల్ డోనర్ కింద యాక్సెప్ట్ చేస్తారు. సో ఈ నేను చెప్పినటువంటి వ్యక్తులు మాత్రమే లైవ్ కిడ్నీ డొనేషన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అది కూడా ప్రభుత్వం యొక్క అనుమతితోనే మనము చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.